నేను పుట్టింది పెరిగింది విశాఖపట్నం ప్రాంతంలో నుండి ఒక చిన్న స్లమ్ ఏరియాలో పుట్టాను. నేను పుట్టిన 6 నెలలకి మా నాన్నగారు రోడ్డు యాక్సిడెంట్లో చనిపోయారండి. మా నాన్నగారు నేను కడుపులో ఉన్నప్పుడు ప్రతిరోజు తాగేసి వచ్చి కడుపులో నుంచి బిడ్డ తీస్తావా తీయవా అంటే నేను తీయనన్నానని చెప్పి మా అమ్మగారిని ప్రతిరోజు తాగేసి వచ్చి కడుపు మీద తంతా ఉండేవారట. అలానైనా చనిపోతానేమో అనుకొని, కానీ దేవుని యొక్క మహాకృప ఈ రోజుకి నేను సజీవంగా ఉండాలి కాబట్టి ఆయన నా తల్లి గర్భంలోనే ఆయన యొక్క కబంధ హస్తాలతో నన్ను భద్రపరిచారండి. నేను పుట్టిన తర్వాత మా నాన్నగారు లారీ గుద్దడం వల్ల రోడ్డు యాక్సిడెంట్లో చనిపోయారు. 18 సంవత్సరాల వయసులోని మా అమ్మగారు విధవరాలు అయిపోయారు. మా తాతయ్య గారు అమ్మగారికి మళ్ళీ పెళ్లి చేస్తానని చెప్తే, నన్ను అనాథాశ్రమంలో వేస్తానని చెప్తే, భర్తను కోల్పోయి నేను బిడ్డను కూడా కోల్పోలేను, కష్టమో నష్టమో నా బిడ్డను నేనే చూసుకుంటానని చెప్పారు. ఆ యవ్వన కాలంలో ఒక స్త్రీ ఎన్ని పాటలు పడాలో అన్ని పాటలు నా తల్లి పడిందండి. లెప్రసీ పేషెంట్లకి క్లీనింగ్ చేస్తూ వంట చేస్తూ అక్కడ మిగిలిపోయిన అన్నాన్ని తెస్తే కానీ నేను తినలేని పరిస్థితి. అమ్మ వచ్చేంత వరకు ఒక అరుగు మీద కూర్చొని అమ్మ కొరకు ఎదురు చూసే పరిస్థితి. నాకు అక్క చెల్లెలు లేరు, అన్నదమ్ములు లేరు. ఉండడానికి పెద్ద కుటుంబం ఉన్నా కానీ మాదొక చిన్న రేకుల షెడ్లో ఒక గుడిసెలో మేము ఉంటా ఉండేవాళ్ళం. మాది హిందూ కుటుంబం అవడం వల్ల ప్రతిరోజు మా అమ్మగారు ఏం చేసేవారంటే, నాకు అనారోగ్యం వస్తున్నప్పుడు దేవుడికి మొక్కుంటా ఉండేది, నా భగవంతుడు నా బిడ్డని బాగు చెయ్యి అని చెప్పేసి. అలాంటి పరిస్థితిలో సంవత్సరానికి 2 సార్లు భవానీ మాలలు వేసేదాన్ని, ఘటాలు మోసేదాన్ని. మా ఇంట్లో శివుడు పార్వతి విగ్రహాలు ఉంటా ఉండేవి, మరి అగ్నిగుండాల మీద నడుస్తూ ఉండేదాన్ని. ఇలాగ నా జీవితం వెళ్తుంది. యేసు ప్రభు అంటే నాకు ఎవరో తెలీదు. నేను సినిమాలకి బాగా ఎడిక్ట్ అయిపోయేదాన్ని, సినిమా పాటలు బాగా పాడేదాన్ని. ఎందుకంటే నాకు ఎవరు స్నేహించేవారు లేని ఆ పరిస్థితిలో మరి 10th class English medium చదివించారు మా అమ్మగారు. ఇంటర్ అయిపోయింది, అంతా అయిపోయిందండి. మరి ఇంటర్ అవుతుండగానే నాకు వివాహం ప్రపోజల్ వచ్చిందండి. మా హస్బెండ్ అలా లేనివాడు కాదు, కానీ ఏకైక కుమారుడు, 5 అక్కచెల్లు, సంపన్న కుటుంబంలో జన్మించాడు. గీతం కాలేజ్లో BBM చేశారు. ఆయనకి బిజినెస్ చేయాలనేది చాలా ఇంట్రెస్ట్తో 5 వాటర్ ప్లాంట్లు పెట్టారు. ఒక్కొక్క వాటర్ ప్లాంట్ ఖరీదు 5 లక్షల రూపాయలు. అలా వెళ్తున్న క్రమంలో దేవుడు అనేకమైన దర్శనాలు గుండా, సేవకులు గుండా మిమ్మల్ని సేవకు పిలుస్తున్నాడని చెప్పినప్పటికీ కూడా నేను సేవకురాను, వాక్యం చెప్పను, బోల్డ్ మంది పేద సేవకులు ఉన్నారు, నేను చేసే వ్యాపారంలో కొంత భాగాన్ని సేవకులకి ఇస్తాను తప్ప పరిచరిక. కానీ దేవుడు పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు కనుక మమ్మల్ని మరి 2014లో సేవకు పిలుచుకున్నారండి. మాదొక అన్యుల కుటుంబం కావడం వల్ల, మా ఇంట్లోకి ధన సంపదలు ఉండడం వల్ల మా అత్తగారు కానీ మామగారు కానీ 5 ఆడపడుచు, వాళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోయి పిల్లలు ఉన్నారు. ఎవరికి దేవుడి కోసం చెప్పినా నమ్మేవారు కాదు. మా ఆయన గారు క్రిస్టియన్ స్కూల్ చదువుకోవడం వల్ల, ఒక మిషనరీ స్కూల్ చదువుకోవడం వల్ల ఆయన సొంత రక్షకుడుగా రహస్యంగా దేవుడిని అంగీకరించి అదే దేవుడు నాకు మొట్టమొదటిగా పరిచయమైనప్పుడు ఈ పరిశుద్ధ గణాన్ని కొనిసిచ్చారండి. మరి పాటలు పిచ్చి పాడుతున్న నాకు దేవుని పాటల పుస్తకం కొనేసి ఇచ్చి పాటలు పాడడం నేర్పించారు. ఎన్ని తలచినా ఏది అడిగినా మొట్టమొదటిగా నా భర్త నాకు ఆ పాటను నేర్పించారండి. మేమిద్దరం కూడా కుటుంబ రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నప్పుడు ఎవరు నా మాట వింటారు, ఏ కట్నం లేకుండా వచ్చిన దాన్ని ఒక ఉన్నతమైన కుటుంబం నుంచి నేను వచ్చిన దానికి కాదు. అలాగ ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయడం మొదలు పెట్టాను. మా రెండో ఆడపడుచు అత్తగారు ఏదో అన్నారని కోపంతో కిరోసిన్ పోసుకున్నారు. 85% శరీరం కాలిపోయిందండి. డాక్టర్స్ చెప్పారు గంటలో ఆమె చనిపోతుందని చెప్పారు. తల్లి కుటుంబం కానీ అత్త కుటుంబం కానీ ఆ కష్టాన్ని భరించలేక ఆ కుమార్తె రూపాన్ని చూడలేని పరిస్థితిలో అప్పుడు నాకు 20 సంవత్సరాలు ఆమె దగ్గరికి నేను పరిచర్య చేయడానికి వెళ్ళానండి. గంటలో చనిపోతుందన్న ఆమె ఆ యొక్క ఐసీ వార్డ్ అంతా నేను ప్రేయర్ చేసినప్పుడు వారం రోజుల తర్వాత ఆమెకి స్పృహ వచ్చింది. దాదాపుగా మరి ఆమెను నార్మల్ రూమ్కి షిఫ్ట్ చేశారండి. 10 రోజుల తర్వాత ఆమె ఒంటిలో నుంచి దుర్వాసన వస్తుంది. ఎందుకంటే హాస్పిటల్ తీసుకెళ్ళినప్పుడు కట్టు కట్టారు. ఆ కట్టు 10 రోజులు కూడా అలానే ఉంచేశారు. వాసన వస్తుంది. డాక్టర్స్ అన్నారు, అమ్మ రేపు డాక్టర్ వచ్చి నీకు డ్రెస్సింగ్ చేస్తాడు, నువ్వు సిద్ధంగా ఉండంటే చిన్న బ్యాండెడ్ పెట్టి తీస్తేనే మనకి చాలా నొప్పి వస్తుంది. ఆమె శరీరం అంతా కట్టు ముద్దయిపోయి ఆమె తీస్తే ఎలా ఉంటుందండి, చాలా వేదనకరమైన పరిస్థితి. అయితే ఆమె అన్నది, నాకు ఏదైనా ఇంజక్షన్ ఇచ్చి చంపేయండి, ఈ నరక యాతన నేను భరించలేనంటే నేను ఆమె దగ్గరికి వెళ్ళా, వదిన దేవుడికి ప్రార్థన చేయి, దేవుడు గొప్ప కార్యం చేస్తాడంటే మీ దేవుడు ఎవరో నాకు తెలీదు, నాకు ప్రార్థన రాదు అన్నది. అయితే రాత్రి మేమిద్దరం కలిసి ప్రార్థన చేసాం. నేను ఎలా ప్రార్థన చేస్తే మా వదిన గారు అలా ప్రార్థన చేస్తారు. తెల్లవారు డాక్టర్స్ వచ్చారు, నన్ను బయటికి పంపించారు. డ్రెస్సింగ్ అయిపోయిన గంట తర్వాత ఆమె డోర్ తెరిచినప్పుడు ఆమె నీట్గా పడుకొని ఒక మాట చెప్తా ఉంది, వదిన నీకేమైనా నొప్పి వచ్చిందంటే నాకేమీ రాలేదు. ఏమైందంటే తెల్లని వస్త్రం వేసుకున్న ఒక వ్యక్తి నా తల దగ్గర నించున్నాడు, చీమైనా కుట్టినట్లేదు, 5 నిమిషాల్లో డ్రెస్సింగ్ అయిపోయింది. ఆ వ్యక్తి ఎవరో కాదు, నువ్వు చెప్పిన నజరేయుడైన యేసయ్యని చెప్పడం ప్రారంభించిందండి. ఆమె యొక్క సిలువ మీద దొంగ ఎలాగైతే ఆ యొక్క లాస్ట్ మూమెంట్లో నమ్మాడు, మా వదిన గారు కూడా ఆ ఆఖరి ఆ యొక్క మరణ పడక మీద వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రభు వార్తను ప్రకటించడం ప్రారంభించింది. ఆఖరి క్షణంలో అమ్మ నాన్న తమ్ముడు ఎవరు నా గురించి అరవద్దు, దేవుడు నాకు మధ్యాకాశంలో బాప్టిజం ఇస్తున్నాడు, నేను ఆయన సన్నిధిలోకి వెళ్ళిపోతున్నాను, నాకు దేవుడు గొప్ప రక్షణ ఇస్తున్నాడు అని చెప్పి యేసు రక్తం చేయం, సిలువ రక్తం చేయమని చనిపోవడం జరిగిందండి. ఆ మాటలు విన్న తన తల్లిదండ్రులు ఇంట్లో ఉన్న విగ్రహాలన్నీ కూడా మూట కట్టేసి సముద్రంలో పడేసి ప్రభు నమ్ముకోవడం ప్రారంభించారు. హల్లెలూయా. అద్భుతం ఏంటో తెలుసా అండి, మా ఇంట్లో ఉన్న 21 మందికి కూడా దేవుడు రక్షణ ఇచ్చాడు. హల్లెలూయా. అలాగా మా ప్రయాణం స్టార్ట్ అయితే దేవుడు నాతో మాట్లాడాడు, నీ కుటుంబాన్ని రక్షించుకున్న అనేక మంది స్త్రీలు పట్టబడ్డారు. వాళ్ళ పరిస్థితి అంటే ప్రభా నేనేం చేయగలను ప్రభా అంటే దేవుడు స్త్రీల మధ్య పరిచర్య చేయమని ప్రారంభించారు. మేమిద్దరం కూడా ఫుల్ టైం మినిస్ట్రీకి వచ్చామండి 2014లో. ఆ రోజు మా దగ్గర ఉన్న ప్రతిదీ వెళ్ళిపోయింది, మా కార్లు ఉండేవి, అన్నీ ఉండేవి. కానీ ఎప్పుడైతే మేము సేవకు వచ్చామో చాలా వ్యతిరేకతలు, మా ఇల్లంతా వెతికిన 5 రూపాయలు కాస్ట్ దొరకలేని పరిస్థితుల్లోకి వచ్చారు. నా ఇద్దరు పిల్లలకి ఇడ్లీ పెట్టలేని, పాలు పట్టలేని పరిస్థితుల్లోకి వచ్చారు. అయినప్పటికీ డ్రగ్స్ ఎడిక్ట్ అయిపోయిన ఒక స్లమ్ ఏరియాలోకి మేము వెళ్ళి ఆ యొక్క యవ్వన బిడ్డల్ని మేము మార్చడం మొదలు పెట్టాం. సువార్తలు మండలాలు, విశాఖపట్నంలో 43 మండలాలు, దాదాపుగా 23 మండలాల్లో మీటింగ్స్ చేయడానికి ప్రభు కృప చూపించారు. అంతేకాకుండా విశాఖపట్నంలో రివైవల్ రావాలని ఎంతో మంది దైవ సేవకులు వాడబడుతున్న వాళ్ళందరినీ కూడా విశాఖపట్నానికి తీసుకొచ్చి మేము మీటింగ్స్ చేయడం ప్రారంభించాం. ఇలా మా జీవితం కొనసాగుతూ ఉంది. అయినప్పటికీ మేము ఆకలేస్తుందన్నా, తిండి లేదన్నా, బట్టలు లేదన్నా, కరెంటు బిల్ 250 రూపాయలు కట్టుకోలేకపోయినా, ఏ రోజు కూడా సేవ నుంచి మేము వెనుకం చేయలేదు. ఎందుకో తెలుసా అండి, మనుషుల దూరం అయిపోవచ్చేమో కానీ దేవుడి ప్రేమ మాకు దగ్గరగా ఉంది. హల్లెలూయా. మరి 2020 సంవత్సరం మన అందరికీ తెలుసు, అక్టోబర్, అది ఏ సంవత్సరం అండి? కోవిడ్ సంవత్సరం. ఎవరు ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితి. అక్టోబర్ 19వ తారీఖు సోమవారం నాడు మధ్యాహ్నం 12:15 నా జీవితంలో ఒక భయంకరమైన సంఘటన చోటు చేసుకుందండి. ఆ రోజు వంట చేయాలి, నా దగ్గర డబ్బులే, ప్రభా వంట చేయాలి, డబ్బులు లేవు, ఏం ప్రభా ఏం చేయాలంటే ప్రభుత్వం వారు 2 రేషన్లు ఇచ్చారండి ఆ రోజు ఆ టైంలో ఉన్న గవర్నమెంట్ వాళ్ళు. అయితే రేషన్ డిపోకి వెళ్తే 20 కేజీలు బియ్యం వస్తుంది, అది వద్దనుకుంటే నాకు 200 రూపాయలు వస్తాయి కాబట్టి 2 రోజులు సరిపోతుంది, నా బిడ్డకు మంచి ఆహారం పెట్టచ్చని ఆ యొక్క రేషన్ కార్డు పట్టుకొని వెళ్తే అక్కడ నాకు నిరాశ ఎదురైంది. అమ్మ ఈ రోజు ఇవ్వటం లేదు, 2 రోజులు టైం పడుతుందని చెప్పారండి. మేము వెళ్ళిపోయిన తర్వాత నేను ఇంట్లో కూర్చున్నాను, ప్రభా పిల్లలు లెగిస్తారు, రాత్రి కూడా సరిగ్గా అన్నం పెట్టలే, ఏంటి ప్రభా ఈ పరిస్థితి అన్నప్పుడు మా 4వ ఆడపడుచు 6 నెలల నుంచి కోవిడ్ అయ్యడం వల్ల రాలేదు, కానీ ఆ రోజు వచ్చింది పిల్లలు పట్టుకొని. ఆవిడ ఎప్పుడైతే వచ్చిందో మరి కూతురు రాగానే మరి అత్తగారు మా అడిగారు ఏమైనా ఉన్నాయంటే ఏమీ లేవంటే మా అత్తగారు కాయగూరలు అన్నీ కూడా కొనేసి ఇచ్చారండి. మా వంటగది చాలా చిన్నది, ఇది స్టవ్, ఇది నేను వెనకాతల గోడ మాత్రమే ఉంటుంది. కుక్కర్లో పప్పు పెట్టాను, మరొక పాత్రలో నేను రైస్ పెట్టానండి. దాదాపుగా 20 నిమిషాలు కావస్తా ఉంది. నేను అక్కడే కాయగూరలు కోస్తా నించున్నాను. నా భర్త నా పిల్లలు అందరూ వచ్చి బయటికి వెళ్ళి కూర్చున్నారు. కుక్కర్ బ్లాస్ట్ అయిపోయిందండి. ఎప్పుడైతే కుక్కర్ బ్లాస్ట్ అయిపోయిందో ఆ యొక్క కుక్కర్ అందులో పప్పు అంతా నా ముఖాన్ని మీదకి వచ్చి గట్టి కొట్టిందండి. నా 2 కళ్ళు పేలిపోయాయి, నా ముక్కు 2 రంధ్రాల్లోకి పప్పు వెళ్ళిపోయింది. శ్వాస ఆడడం కష్టమైపోయింది. నేను గట్టిగా కేక వేశాను. నా భర్త పరుగును వచ్చాడండి. ఆయన 2 చేతులతో పప్పు తీసినప్పుడు పప్పుతో పాటు చర్మం కూడా ఆయన చేతిలోనికి ఊడొచ్చేసింది. భయంకరమైన దుస్థితి గుండా నేను వెళ్తా ఉన్నాను. ఏంటి ప్రభువా నాకు ఈ పరిస్థితి అని నేను ఏడుస్తున్నా, బిడ్డలు ఏడుస్తున్నారు, నా భర్త ఏడుస్తూ ఉంటే మెల్లని స్వరంతో దేవుడు నాతో మాట్లాడుతా ఉన్నాడు. భయపడక నా కుమార్తె, యోబుకు తోడై ఉన్నట్టు నేను నీకు తోడై ఉన్నాను. సౌలుకి దమస్కా మార్గంలో అంధత్వం కలిగితేనే పౌలుగా మారాడని దేవుడు నాతో మాట్లాడాడు. ప్రభా నా భర్త జేబులో 70 రూపాయలు ఉన్నాయి, ఏ హాస్పిటల్కి తీసుకెళ్తాడు ప్రభా, కనీసం ఆటో ఛార్జీలు కూడా అవి పనికిరావు, ఏంటి నా ఈ పరిస్థితి అంటే ఇంటి ముందు ఒక ఆటోని దేవుడు ఏర్పాటు చేశాడండి. అన్న డబ్బులు వద్దు తమ్ముడు, నేను తీసుకెళ్తాను చెల్లి, అన్ని గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళాం. కోవిడ్ కేసెస్ ఉన్నాయి, బర్నింగ్ కేసు తీసుకోమని చెప్పారు. దాదాపుగా కొన్ని గంటల తర్వాత చిన్న ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్ళిన తర్వాత నా భర్త ఏడుపు నా బాధను చూసి ఆ డాక్టర్ అన్నాడు, ఫస్ట్ ఎయిడ్ చేస్తాం కానీ మీ అడ్మిట్ చేసుకోమని చెప్పేశారని. అక్కడికి వెళ్ళాం, ఆటో వచ్చింది, డాక్టర్ ఒప్పుకున్నారు. ఇప్పుడు మెడిసిన్కి డబ్బులు కావాలి, ఎక్కడికి వెళ్తారు? ఆయన వాడుతున్న స్కూటీకి మెడికల్ స్టోర్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి, ఎందుకంటే నా భర్త ఫోన్ చేసి కొంతమందిని అడిగాడు, అక్క నా భార్య పరిస్థితి ఇలాగుంది, ఒక 500 రూపాయలు ఒక 1000 రూపాయలు ఇస్తే నేను తర్వాత ఇస్తానంటే, ఎవర్రా నేను సేవకు రమ్మన్నారు, నీకెందుకు ఈ చేతకాని తనమన్నారు. నేను అన్నా ఎక్కడికి మన ఇంటికి వెళ్ళిపోదామంటే ఆగమ్మా అని చెప్పి మెడికల్ స్టోర్ దగ్గరికి వెళ్ళి ఆ యొక్క బైక్ తీసిచ్చి, అయ్యా నా భార్య పరిస్థితి ఉంది, బైక్ మీ దగ్గర ఉంచుకోండి, నేను మళ్ళీ వచ్చి తీసుకుంటానంటే దేవుడు వాళ్ళ హృదయాన్ని కూడా ప్రేరేపించి నాకు మెడిసిన్ ఇచ్చి నాకు వైద్యం చేస్తున్న డాక్టర్స్ చెప్పారు, ముఖం చాలా విధాలుగా గాయపడింది, ఆ యొక్క పప్పు స్టిక్ అయిపోవడం వల్ల ముఖానికి ప్లాస్టిక్ సర్జరీ పడుతుంది అన్నారు. నా 2 కళ్ళు గమ్మత్తికిపోయినట్టు అతికిపోయింది. డాక్టర్ అగర్వాల్ ఐ హాస్పిటల్ తీసుకెళ్లారండి. అక్కడ అన్న కూడా క్రిస్టియన్ కావడం వల్ల ఎటువంటి అపాయింట్మెంట్ లేకుండా డబ్బులు లేకుండా అడ్మిట్ చేసుకున్నారు. అతికిపోయిన కళ్ళు 2 విప్పి అందులోకి వెళ్ళిపోయిన పప్పును తీసి టిష్యూలో పెట్టి నా భర్తకు చూపి చెప్పిన మాట ఏంటంటే, రెండు నల్లగుడ్లు కాలిపోయి గనక దీనికి ట్రీట్మెంట్ లేదు, చూపు రాదని డాక్టర్స్ చెప్పారండి. శరీరంలో ఏ అవయవమైనా సరే నేను కప్పుకొని తిరుగుదు, కానీ ఈ ముఖం అమ్మ అనుకుంటూ నా ఇద్దరు కూతురు నా దగ్గరికి వస్తారో లేదో తెలీదు, నేను సేవకు పనికొస్తానో లేదు, నా భర్త వెనక తెలితే నా భర్తని ఎంతమంది విమర్శ, ఇలాంటి రకరకాలైన మాటలు వింటూ నేను ఇంట్లోకి వచ్చినప్పుడు దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే, నా తల్లి వచ్చి మా ఆయన గారిని అడిగింది, బాబు నా పిల్లని తీసుకెళ్తానంటే నా భార్యను నేను ఎవ్వరికి ఇవ్వనండి, నేనే బాగు చేసుకుంటానని నా భర్త హృదయంలో దేవుడు అంత ప్రేమ పెట్టాడని. మా పిల్లలైతే నా దగ్గర కూర్చొని, మమ్మీ ఎందుకు ఏడుస్తున్నావు మమ్మీ, నీకేం కాలేదు మమ్మీ, దేవుడు నువ్వు కుటుంబ ప్రార్థనలో ప్రతిరోజు చెప్తావు కదా దేవుడు ఇన్ని కార్యాలు చేశాడని, దేవుడు అలానే చేస్తాడు మమ్మీ, నువ్వు చాలా బ్యూటిఫుల్గా, ఎందుకంటే నా కళ్ళు కనిపించవు కాబట్టి నా పిల్లలు చెప్తున్న మాటలు నేను వింటున్నాను. అయితే నాకు నరక యాతన అనుభవించానండి. ఇదంతా ఇచ్చింగ్ వచ్చేస్తా, దురద వచ్చేస్తుంది. నా పిల్లలకి నేను వాష్రూమ్ తీసుకెళ్ళాలి, కానీ నా ఇద్దరు కూతుర్లు నన్ను వాష్రూమ్ తీసుకెళ్తున్నప్పుడు చాలా బాధ అనిపించేది. నా భర్త నాకు ఇదంతా కాలిపోయినప్పుడు ఆయన చిన్నగా డ్రెస్సింగ్ చేస్తే చిటికెన వేలుతో చుక్కా చుక్కా నీళ్లు వేసే, ఈ పెద్ద ఈ జాయింట్ ఏమీ లేని పరిస్థితిలో అప్పుడు దేవుడితో అడిగా, ప్రభువా నాకు ఈ జీవితం అవసరమా, నేను ఎన్ని భరించాను కానీ ఇది భరించలేకపోతున్నాను అంటే దేవుడు నాతో మాట్లాడాడు. కుక్కర్ బ్లాస్ట్ అయినప్పుడు నీ కుటుంబం ఎక్కడుందంటే వాళ్ళందరూ హాల్లో కూర్చున్నారు ప్రభువా అంటే, నేను ఎక్కడున్నానో తెలుసా అమ్మ అంటే, ఎక్కడున్నావు ప్రభువా అంటే, ఆ కుక్కర్ మోత నీ నెత్తికి తగలకుండా అది పక్కకి నెట్టి నిన్ను కాపాడింది నేనమ్మా అని దేవుడు నాతో మాట్లాడిన ఆ క్షణము ఏడవడం మానేశానండి. ప్రభు సన్నిధిలో మోకరించడం ప్రార్థించాను. అదైనా ఉపవాసం ఉండి ప్రార్థన నన్ను తయారు చేసి కూర్చోబెట్టి కంజర వేసి నా పిల్లలు కూడా నాతో పాటు కూర్చున్నారు. అందరూ అనుకున్నారు ఇక ఈ అమ్మాయితో ఇక్కడ చాప్టర్ అయిపోయింది, కుటుంబ సభ్యులు అనుకున్నారు, కాని వారు అనుకున్నారు. కానీ నా ఇంటిలో నుంచి ఏడుపుకు బదులుగా దేవుని యొక్క సంగీత సునాదాలు బయటికి వెళ్ళడం ప్రారంభించేయండి. నా భర్త నాకు తెలియకంట అపాయింట్మెంట్ తీసుకున్నాడు ప్లాస్టిక్ సర్జరీకి, డాక్టర్ సజెషన్స్ మేరకు. అయితే అక్కడ 3 లక్షల రూపాయలు అడిగారు. నేను ఒకటే చెప్పా, మనుషులు చేసిన సర్జరీకి కుట్లుంటాయి, మనుషులు చేసిన సర్జరీకి అతుకులుంటాయి, మనుషులు చేసిన సర్జరీకి మచ్చలుంటాయి, కానీ నా యేసయ్య చేసిన సర్జరీకి ఏ మచ్చ, ఏ డాగు, ఏ కలంకము లేకుండా నా వికృత రూపాన్ని ఆయన తీసుకొని ఆయన రూపాన్ని మరలా దేవుడు నాకు దయచేశాడని. నా భర్తకి నేనంటే ఎంతో ఇష్టం, నా తల్లికి నేనంటే ఎంతో ఇష్టం. ఆమె మళ్ళా నవమాసాలు మోసి కన్నా కానీ మరలా తిరిగి నాకు ఈ రూపాన్ని ఇవ్వలేదు. కానీ నా యేసయ్య, నా పరమ తండ్రి నన్ను ఈ రోజు ఆయన యొక్క కబంధ హస్తాలతో భద్రపరచాడు. ఇంత చేసిన దేవుడికి నేను ఏం చేయగలనండి? అద్దం ముందు చూసుకోవడానిక, విందులు విలాసాలకి వెళ్ళడానిక దేవుడు నాకు ఈ రూపాన్ని ఇచ్చాడు కాదు కదండి. ఆయన కార్యాన్ని వివరించడానికి దేవుడు నాకు ఇచ్చాడు. A4 సైజులో నా కాలిపోయిన ఫోటోని కడిగించుకొని ఏ బర్నింగ్ వాడికి వెళ్ళకుండా ప్రభు నన్ను కాపాడారో, ఏ రైల్వే స్టేషన్లో, బస్ స్టేషన్లో, కాలేజీల గేట్ల ముందు దేవుని యొక్క కార్యాన్ని వివడం ప్రారంభించానండి. రోడ్ల మీద, పల్లెల్లో, గ్రామాల్లో ఈ యొక్క కడపత్రాలు పంచుకుంటున్న నన్ను, ఆ యొక్క వీధుల్లో పంచుకుంటున్న నన్ను ప్రభా నీ సాక్ష్యాన్ని నేను వాడిపోకముందు నేను వాడబడాలి ప్రభా, అనేక మందికి నిన్ను గూర్చి నేను తెలియజేయాలి. ఎందుకంటే ఈ ముఖం నాది కాదు నాయన, ఇది నీవిచ్చినదే. ఈ చూసిన ప్రతి ఒక్కరు నేను నామాన్ని ఘనపరచాలి అనుకున్నప్పుడు నిజంగా దేవుడు ఎంత గొప్ప కార్యం అంటే ఈరోజు జాయ్ చరణ్ అమ్మ గారు కావచ్చు, తెరిసా పాల్ గారు కావచ్చు, వీరందరూ కూడా నాకు పరిచయం అయింది కేవలం ఈ సాక్ష్యం ద్వారా మాత్రమే.
హల్లెలూయా. రోడ్ల మీద ఎక్కడో, అందుకే నా పాత స్థితి మీకు చెప్పానండి. ఒకప్పుడు తిరుమలాగా ఉన్నాను నేను. అప్పుడు ఎవరికి నచ్చలే, ఎవరు ప్రేమించిన వారు లేరండి. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, ఎన్నిక లేని వారిని దేవుడు బలమైన జనంగా చేస్తాడు, ఎంపిక లేని దాన్ని. ఒకప్పుడు తండ్రి లేడు, ఎవరు లేరు, ఏదీ లేదు. కానీ ఈరోజు దేవుడు నన్ను అమ్మ అనుకున్న వాళ్ళు, నన్ను అక్క అనుకునే వాళ్ళు, నన్ను చెల్లి అనుకునే వాళ్ళు ఎంతోమంది ఈరోజు నన్ను ప్రేమిస్తూ ఈరోజు సేవలో నాకు ఎంతోమంది ఆత్మీయులను దేవుడు అనుగ్రహించాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు ఇంతగా నేను మీటింగ్ చేయడానికి గల విశ్వాసం ఏమిటంటే దేవుడి యొక్క కార్యాలు నా ఎడల జరిగాయి కాబట్టి. మా దగ్గర ధనము లేదు, మా దగ్గర మెన్ పవర్ లేదు, మా దగ్గర ఏదీ లేదు, కానీ మా దగ్గర దేవుడు ఉన్నాడు. విశ్వాసం అనే పునాది మీద ఈరోజు ఈ మీటింగ్ వరకు మేము రాగలిగాం. హల్లెలూయా. దేవుడి చిన్న సాక్ష్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. హల్లెలూయా.